చుట్టూ హిమశిఖరాలు, మైనస్ నలభై డిగ్రీల మధ్య అక్కడంతా మంచే. ఇక శీతాకాలం వచ్చిందంటే ఆ మంచు మరింత దట్టంగా అలుముకుంటుంది. అలాంటి ప్రాంతంలో శిఖరాల మధ్య ఓ చిన్న సరస్సు, అందులో నలుపు, తెలుపు, నీలిరంగు నీళ్లు. ఇది హిమాలయాల్లో జోజిలా నుంచి ద్రాస్కు వెళ్లే మార్గంలో ఉన్న ద్రౌపది కుండుకు సంబంధించిన చరిత్ర. అయితే ఈ సరస్సుకు మన మహాభారత కాలం నాటి పౌరాణిక చరిత్ర కూడా ఉంది. దీంతో ఈ సరస్సులో నీటిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ నీటిని తీర్థంగా తీసుకుంటే అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయన్నది ప్రగాఢ నమ్మకం. ఇక ప్రపంచంలోనే రెండో కోల్డెస్ట్ ప్లేస్ అయిన ద్రౌపది కుండుకు సంబంధించి మరింత సమాచారం బోర్డర్లో జే జిల్లా నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరింత సమాచారం అందిస్తారు.
సెలయేరు మొత్తం హిమాలయాల పర్వతాల నుంచి కూడా నీరంతా కూడా కరిగి మన ఏదైతే హిమాలయాల గుండా ఇక్కడ సింధు నది మొత్తం అంతా కూడా కిందికి ప్రవహించేటటువంటి నది. ఇప్పుడు మనము ఏదైతే ఇక్కడ ఒక స్పెషల్ ప్లేస్ అని చెప్పవచ్చు. ఇక్కడ మనకు హిమాలయస్లోనే ఇప్పటి వరకు మహాభారత హిస్టరీలో ఉండేటటువంటి ఒక చరిత్ర గల ఉన్నటువంటి చరిత్రకు సంబంధించినటువంటి ప్లేసు ద్రౌపది కుండ్. ఏదైతే మహాభారతానికి సంబంధించినటువంటి హిస్టారికల్ ప్లేస్ ఇది. ఇది ద్రౌపది కుండ్ అన్నది ఇక్కడ ఇక్కడ ఇదంతా కూడా ఒక పెద్ద కొలను. ఈ కొలను ఏదైతే ద్రౌపది ద్రౌపది మాత టెంపుల్ పైన ఉంటది, చిన్న టెంపుల్. అయితే ఏదైతే ఆమె స్వర్గస్థురాలయ్యేటటువంటి ఏదైతే సమయం ఉందో ఆ సమయానికి ముందుగా ఈ కుండులో ఆమె స్నానం ఆచరించింది అన్నటువంటిది ఇక్కడ చరిత్రలో రాసినటువంటి హిస్టరీ. అయితే ఇక్కడ ఈ కుండకు సంబంధించినటువంటిది అటువైపు అంతా కూడా ఆ చివరన ఆ చివరన ఉండేటటువంటి ఏదైతే ఉందో అక్కడ మీకు నీలం కలర్ రంగు అంటే బ్లూ కలర్లో వాటర్ ఉంటుంది, మధ్యలో కొంత నల్లగా ఉంటుంది, ఇక్కడ అంతా కూడా రాళ్లతో ఉండేటటువంటి ఉంటుంది. దీని లోతు అంతా కూడా చాలా లోతైనటువంటిది. చాలామంది చరిత్రకారులు హిస్టరీ అంతా కూడా దీని మొత్తం అంతా ఎంత లోతు ఉంది అన్నది చాలాసార్లు కూడా ప్రయత్నించారు. కానీ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మాత్రం ఎవ్వరూ కూడా ఇవ్వలేకపోయారు. కానీ ఇక్కడ ఏదైతే ప్లేస్ ఉందో దాదాపు ఇది మనకు జీరో డిగ్రీస్ దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క పర్వతాల పైన ఉన్నాము మనము హిమాలయస్లో. అయితే ఈ అక్కడి నుంచి మన జీరో డిగ్రీస్ నుంచి మనం దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఈ ఏదైతే ద్రౌపది కుండ అన్నటువంటి ఏదైతే ఉందో ఇదంతా కూడా మొత్తం బర్ఫ్తో ఉంటుంది, ఐస్తో నిండి ఉండేటటువంటి ప్రాంతం. కానీ ఇక్కడ ఏదైతే వాటర్ కనపడుతుందో ఈ వాటర్ ఎప్పుడు కూడా ఐస్ మనకి అంటే మొత్తం అంతా కూడా మంచుతో ఇదంతా కూడా నిండిపోతుంది. కానీ ఈ వాటర్ అలాగే ఉంటుంది.
ఈ వాటర్ ఎప్పుడు కూడా ఐస్ అనేది కానే కాదు. ఇది ఒక చరిత్రలో అంటే ఎంతో పురాణ లో ఉన్నటువంటి ఒక హిస్టారికల్ ప్లేసు. ఈ వాటరు తీసుకోవడము వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మొత్తం అంతా కూడా, అంటే ఏదైనా కిడ్నీ సమస్య వాళ్ళు ఉన్నా కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ ఈ వాటర్ని తీసుకొని త్రాగితే వాళ్ళలో ఒక డిఫరెంట్ అయినటువంటి శక్తి వస్తుంది, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి అంటూ కూడా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మనకి బోర్డులో రాసినటువంటి ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. ఇక్కడ చాలామంది చరిత్రకారులు, ఇక్కడ ఎవరైతే మనం టూరిస్ట్ వాళ్ళతోటి గైడ్ చేసే వాళ్ళతో కూడా అడిగినప్పుడు కూడా మా పేరెంట్స్ కూడా అలాగే చెప్పారు, ఇక్కడ అంత చరిత్ర ఉండేటటువంటి ఈ వాటర్, ఈ వాటరు ఒక చాలామంది ఈ వాటర్ని ఒక తీర్థంలా కూడా తీసుకొని ఉంటారు. దాదాపు ఇది చాలా లోతైనటువంటిది. దూరం నుంచి చూస్తే మనకు ఏదైతే మనకు అక్కడ ఫస్ట్లో మనకు కనపడేదంతా కూడా బ్లాక్ కలర్లో వాటర్ ఉంటుంది. ఒక్కసారి మనం వెళ్ళి చూద్దాము. ఇక్కడ వాటర్ అంతా కూడా మనకు బ్లాక్ కలర్లో ఉంటుంది, అటువైపు అంతా కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది, ఇక్కడంతా కూడా మనకు కొంత బ్లూ కలర్లో ఉంటుంది వాటర్. ఓకే, మరి ఇక్కడంతా కూడా నార్మల్గా ఉంటుంది. ఇక్కడంతా కూడా మొత్తం అంతా కూడా స్టోన్స్ లా మొత్తం అంతా కూడా ఉండేటటువంటి ప్రాంతము. కానీ ఈ వాటర్ని తీసుకుంటే చాలా శక్తివంతమైనటువంటి బాడీలో ఒక ఎనర్జెటిక్ పవర్ ఉంటుంది. అంతేకాకుండా ఈ వాటర్ తోటి కిడ్నీ సమస్యలు కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం, ఇంత హిల్ స్టేషన్లో దాదాపు మనకు పదకొండు వేల ఆరు వందల నలభై తొమ్మిది హైట్ ఫీట్లో ఉన్నటువంటి ప్లేస్ నుంచి మాట్లాడుతున్నాం. ఇది దాదాపు ఒక